వచ్చే ఎన్నికలలో స్ట్రాంగ్ రూమ్లు మరియు కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేయడానికి ఉన్న అవకాశాన్ని పరిశీలించడానికి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఎస్పీ మల్లికాఘర్ ఒంగోలు శివారిలోని రైస్ కాలేజీని తనిఖీ చేశారు గత ఎన్నికలలో కూడా ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినందున ఈసారి కూడా వీటిని ఏర్పాటు చేయడానికి ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు కాలేజీ ప్రిన్సిపాల్ మరియు నిర్వాహకులతో ఆయా విషయాలపై ఈ సందర్భంగా కలెక్టర్ ఎస్పీ చర్చించారు పోలింగ్ కేంద్రాల నుంచి ఇక్కడికి దూరం ఈవీఎంలు తరలింపునకు ఉన్న రవాణా మార్గం ఈ ప్రాంగణంలోకి ప్రవేశం భద్రత తదితర అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉందన్నారు త్వరలోనే తుది నిర్ణయం తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు ఈ సందర్భంగా వారి వెంట ఆర్ శ్రీలత ఏఎస్పి నాగేశ్వరరావు ఒంగోలు డిఎస్పీ నారాయణస్వామి ఒంగోలు తహసీల్దార్ మురళి టంగుటూరు తహసీల్దార్ సంజీవరావు జిల్లా ఎన్నికల విభాగ పడ్డంటి శ్రీనివాసరావు ఇతర అధికారులు ఉన్నారు

உங்களுக்கு <imitur> சார் <imitur> <imitur> He um, has 12 rooms and 15 so, That is politically correct. రాబోయిన జనరల్ ఎలక్షన్స్ కావాల్సిన కౌంటింగ్ హాల్ అండ్ స్ట్రాంగ్ రూమ్ అరేంజ్మెంట్స్ చూడడానికి కోసం ఇవాళ ఇవాళ రైస్ కృష్ణ కాలేజెస్కి రావడం జరిగింది ఇక్కడ ఉంటున్న అదర్ కాలేజెస్ కూడా చూస్తున్నాము బట్ గత రెండు ఎలక్షన్స్లో కూడా ఇదే స్ట్రాంగ్ రూమ్ కం కౌంటింగ్ హాల్గా పెట్టిన పరిస్థితిలో సేమ్ లొకేషన్స్ నేను ఎస్పీ గారు కలిసి పర్యవేక్షణ చేయడం జరిగింది ఇక్కడ ఉంటున్న క్లాస్ రూమ్స్ అండ్ ఎక్కడెక్కడ క్లాస్ రూమ్స్ కలిపి కౌంటింగ్ హాల్స్ పెట్టవచ్చు ఎక్కెక్కడ స్ట్రాంగ్ రూమ్స్ పెట్టవచ్చు చుట్టూ పెరిమీటర్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది అండ్ యాక్సెస్ మనకి మిగిలిన కాన్స్టిట్యూన్సీస్ నుండి వచ్చినప్పుడు ఈ ఈవీఎమ్స్ అండ్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం తీసుకొచ్చేసి పెట్టినప్పుడు మెయిన్ హైవే నుంచి ఇక్కడ ఎట్లా రావాలి యాక్సెస్ యాక్సెసిబిలిటీ ఫార్ అదర్ కాన్స్టెన్సీస్ అండ్ సెక్యూరిటీ ఫోర్సెస్ అన్నీ కూడా డీటెయిల్గా చేయడం జరిగింది ఇవాళ మేనేజ్మెంట్ అస్ వెల్ అస్ ప్రిన్సిపల్స్ ఇద్దరు కూడా మనతో ఉన్నారు అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళ అకాడమిక్ ఇయరు అకాడమిక్ బ్లాక్స్ అండ్ అదర్ లొకేషన్స్ ఎట్లా వాడుకోవాలి హౌ టు మేనేజ్ దర్ అకాడమిక్ సెషన్స్ విజ విస్ అవర్ కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ని డిస్కస్ చేయడం జరిగింది ఫైనల్గా ఇది అన్ని ఆలోచన చేసేసి ఒక ఫైనల్ డెసిషన్స్ వాళ్ళకి ఇంటిమేట్ చేసేసి ఈ ప్రామిసెస్ రెక్వేషన్స్కి పెడతాం